సరదాగా ఒక డైలాగ్, ఒక నీకు నచ్చింది చెయ్యి, కెమెరాలు నీవి, మేము కాసేపు సైలెంట్గా ఉంటాం, వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాం.
నాకు నిజంగా
ఒక డైలాగు, ఒక సారీ, ఒక ఏమంటారు సాంగ్.
నేను ఇలా సాంగ్సే రావు. వెంకటేష్ మూవీలో అయితే బాగా ఇష్టమైన సాంగు, బాగా ఇష్టమైన డైలాగు ఇదే. నాకు మస్తు తెలుసు పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టడం అని. ఏ మళ్ళీ ఒకసారి వన్స్ మోర్ ఆ డైలాగ్ అంటే ఇష్టం.
<laughs>
పద్దాడు అప్పుడప్పుడు అదే చూసుకుంటా. ఎందుకంటే పెళ్ళాన్ని ఎవరు కంట్రోల్లో పెట్టలేరు, ఏ హస్బెండ్.
నిజంగా కంట్రోల్లో పెట్టుంటే నీకు డివోర్స్ అయ్యేదే కాదు.
కావాలని. ఆ!
ఓకే, నీ డ్రీమ్ ఏంటి, నీ గోల్ ఏంటి, నువ్వు ఏం అచీవ్ చేయాలనుకుంటున్నావు లైఫ్లో?
నా లైఫ్‌లో నా డ్రీమ్, నా గోల్ అంటే ఫస్ట్ నా పాప అని చెప్తా.
ఓకే, పాపని సెటిల్ చేయడమా?
బా సెటిల్ చేయాలి పాపని. పాపకి సింగింగ్ బావొచ్చు.
ఓకే.
నా సింగింగ్ ఒకటి, డాన్స్ ఒకటి బా చేసిద్ది. నేను కూడా పాడను. జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చింది కదా! రామ్ చరణ్ ఇద్దరు తీశారు అందులో.
Triple R.
ఆ! 'త్రిబుల్ ఆర్' కొమ్మ ఉయ్యాల ఆ సాంగ్ చాలా బా పాడిద్ది మా పాప.
ఓకే.
చాలా సాంగ్స్ ఆమెకామె మంచిగా పాడిద్ది, లేకపోతే ఫోను చేసి పాడిద్ది. ఆ పిల్లకి నచ్చింది చేపియాలి. నా డ్రీమ్ అంతే. మా పిల్ల మీదే నా డ్రీమ్ అంతా.
ఓకే. నీ లైఫ్ అంటే నార్మల్గా ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా లైఫ్ నాశనం అవ్వడానికి, ఇట్లా అవ్వడానికి కారణం వీళ్ళే అనే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. ఏడుపొచ్చిద్ది. ఓకే.
ఎప్పుడైనా సూసైడ్ చేసుకుందాము, అసలు ఈ లైఫ్ వద్దురా బాబు అనిపించింది?
రీసెంట్లీయే చేసుకుందామని కూడా అనుకున్న. ఒక అబ్బాయి మోసం చేశాడు.
ఎందుకు, లవ్ స్టోరీయా పెళ్లి తర్వాత?
ఆ! ఆ! పెళ్లి తర్వాత.
ఓకే, ఎలా, ఎందుకు, ఏమైంది?
అయ్యింది. ఇంకా తన గురించి
సడన్గా నవ్వుతూ ఉన్న నువ్వు ఎందుకని డల్ అయిపోయావు, ఏమైంది?
తనని నేను చాలా నమ్మాను.
ఓకే,
వద్దులే ఇంకా అయన్నీ.
పర్లేదురా, బాధ చెప్తే తగ్గుతుంది అంటారు కదా చాలా మందికి. యాక్చువల్లీ నేను ఎందుకు అడుగుతున్నాను, ఇంటర్వ్యూ ఎందుకు ఇంతసేపు తీసుకున్నా అంటే, కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి ఒక ర్యాపో ఉండాలి, కొంచెం టైం పడుతుంది. అడగగానే ఎవరు కూడా హాయ్ హలో చెప్పంగానే నువ్వు ఎప్పుడు కష్టపడ్డావు చెప్పు అంటే చెప్తారా?
ఈ ఒక్క వీడియో తీసి పెట్టమను.
ఏం జరిగింది?
తనకి నేను తనని నేను నమ్మానక్క. తన పేరు ఇంకో ప్రసాదే.
ఓ ప్రశాంత్.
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 ఇక్కడ కాదు తనది.
ఓకే,
ఇటు సైడ్ తమిళ అబ్బాయి.
తమిళ అబ్బాయి.
తమిళ అబ్బాయి. ఏ విలేజ్ అంటే వాళ్ళ విలేజ్ వచ్చేసి ఆర్ని.
ఆర్ని.
ఆ! వేలూరు దగ్గర ఆర్ని.
ఓకే,
తనని నమ్మాను. నేను పెంచుకున్న పప్పీని తనకిచ్చాను. మనీ కూడా చాలా పెట్టాను.
ఎంతవరకు పెట్టుంటావు?
2 lakhs పెట్టాను.
2 lakhs. ఎలా పరిచయం, ఇన్స్టాగ్రామ్లోనా లేదంటే?
ఇన్‌స్టా ఏం కాదు. ఒక ఈవెంట్‌లో తను కేరళ డ్రమ్స్ ఈవెంట్ చేస్తాడు.
అలా పరిచయం. ఎన్ని Years love?
అలా.
ఒక 1 ఇయర్ అంతే.
1 ఇయర్. ఎవరు ప్రపోజ్ చేశారు?
తనే.
ఏమని చెప్పారు నీకు?
నేను అన్నీ చెప్పా ఇలా ఇలా అని. సరే అని స్టార్టింగు అని, తర్వాత గోవా ఇయన్నీ తిప్పి నా మనీ అంతా వేస్ట్ చేసి, నా పప్పీనన్నీ తీసుకొనెళ్ళి, ఈ రోజు నాడే ఇంకా పాప గురించి అడ్డు చెప్పాడు. సర్లే ఓకే. నో ప్రాబ్లమ్ అని ఇంక నేను
ముందు నీకు పరిచయం అయినప్పుడు నీకు పాప ఉందని తెలీదు?
అన్నీ తెలుసు. అంతే అక్క ఇప్పుడు జనరేషన్. అందుకనే ఇంకా అందరికీ దూరంగా ఉంటున్నా ప్రెజెంట్ అయితే. నాకు ఏ లవ్ మీద ఎవ్వరి మీద ఇంట్రెస్ట్ లేదు.
ఓకే. ఏం చెప్పాడు? బాగా అంటే ఫైనల్‌గా గొడవ ఏం జరిగింది ఇద్దరికి?
మామూలుగానే గొడవలు ఈ వీడియోస్‌కి ఆటిలకి ఈట్లికి అలా అలా గొడవ.
ఎన్ని డేస్ అయింది ఇది జరిగి?
మేమిద్దరం మాట్లాడుకోమన్నా ఒక 1 మంత్ బట్టి అలా ఒక నెల.
నెలయితుంది. ఓకే. బాగా డిప్రెషన్‌కెళ్ళిపోయావా?
వెళ్ళాను. చాలా ఏడ్చా. వామ్మో! తలుచుకుంటేనే నేను నా వల్ల అవ్వదసలు.
ఓకే.
బాధ ఇంకా ఒక్కదాన్నే ఉంటా రూమ్‌లో బాధపడుతూ ఉంటా. ఇయన్నీ మర్చిపోవడానికే బషీర్ అన్న రా రా ఒంటరిగా ఉండి ఏం చేస్తావు చెల్లి అంటే.
లైఫ్‌లో ఆల్రెడీ అంత పెద్ద దెబ్బ తిన్నావు గదా! మళ్ళీ ఒక అబ్బాయిని ఇష్టపడడం అనేది చాలా
అదే చేసిన తప్పు. నిజంగా చేసిన తప్పు అదొక్కటే నేను.
బట్ అంటే లైఫ్ సెటిల్ అవుతది అంటే తోడుంటాడు అనుకోని ఎళ్ళావు.
అంతే.
కానీ మళ్ళీ ఎదురు దెబ్బ.
ఇంకా వద్దు. అసలా ఈ రోజుల్లో ఈ రెండిట్లో ఏం నేర్చుకున్నానంటే లైఫ్‌లో ఎప్పుడు ఎవరిని నమ్మకూడదు.
ఏం నేర్చుకున్నావు ఈ రెండింటి నుండి?
ఇప్పుడున్న జనరేషన్ ఎంతవరకు మనీ. అంతే. ఉన్న మనీ వేస్ట్ చేసుకోకూడదు. ఒంటరిగా ఉన్నా పర్లేదు గానీ ఎవరి జోలికి తీయకూడదని.
నార్మల్‌గా చాలా మందికి ఒక డౌటొస్తది. ఎప్పుడన్నా ఏదన్నా నాకు అయ్యిందనుకో, నాకేదైనా అయ్యి నేను రేపటి నాడు నేను లేకపోతే నా పాప పరిస్థితి ఏంటి? అమ్మ, అక్క, చెల్లి వీళ్ళంతా ఉన్నారు అనే ఆన్సర్ గాకుండా, నువ్వు లేకపోతే నీ పాప ఏ కష్టం పడకూడదు అనేదానికి నువ్వు ఎలా సెటిల్ చేయాలనుకుంటున్నావు?
సెటిల్ అంటే అయిపోయిందక్క. సెటిల్ అంటే ఇప్పుడు పాప విషయంకొస్తే తల్లనేది ఉండాలి మీరు చెప్పినట్టు. తల్లి కంటే ఎక్కువ ప్రేమిచ్చేది అమ్ముంది కాబట్టి అమ్మకే ఇలా ఎక్కువ అటాచ్‌మెంట్ ఉంటది ఆ పాప.
ఓకే. అమ్మకే ఎక్కువ అటాచ్‌మెంటా?
హ్మ్. 1 ఇయర్.
ఎప్పుడైనా అడిగిందా? నాన్నేరి? నాన్న రారా?
తెలుసు వెళ్తదిగా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తది, మాట్లాడుకుంటది.
ఓకే. ఓకే.
ఆ! వాళ్ళ బాండింగ్ ఉంది.
వాళ్ళ బాండింగ్ ఉంది.
ఉంది.
ఒక మీ ఇద్దరు బాండింగ్ ఫ్యూచర్‌లో కలిసే ఛాన్సెస్ ఉన్నాయా?
ఆ! ఆహా! ఏం లేవు.
లేవు. అసలు వద్దనుకుంటున్నావు కంప్లీట్‌గా.
ఆహా! వద్దొద్దు. అసలు ఎవరొద్దు లైఫ్‌కి. పాపను బాగా చూసుకోవాలి. ఒంటరిగా ఉన్నా సరే పర్లేదు గానీ ఇంకెవ్వరి లైఫ్‌లోకి ఎళ్ళదలుచుకోలే.
ఓకే. ఆ అబ్బాయికి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు? ఇప్పుడు నిన్ను చీట్ చేసిన అబ్బాయికి?
ఏం చెప్పను. నన్ను చీట్ చేసా ఇంకెవరిని చీట్ చేయకని ఒకటే చెప్తా.
ఓకే.
ఎప్పటికైనా వస్తాడు. నా కాళ్ళ కాడికే వస్తాడన్న నమ్మకం ఉంది. నాకు.
All the best and హ్యాపీగా ఉండు.
Thanks అక్క.
ఇంకా ఇంకా లైఫ్‌లో మంచిగా సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను. ఏదైతే స్టడీస్ ఉందో దానిపైన కాన్సంట్రేట్ చెయ్యి అని చెప్తాను.
Thanks అక్క.
అంతకు మించి ఇంకేం చెప్పను. అండ్ మళ్ళీ ఒక దెబ్బ తగిలింది కాబట్టి సో జాగ్రత్త.
ఇంకా ఇంక వద్దక్క, ఒక దెబ్బకే నాకు
సో మా ఇంటర్వ్యూ ఎలా అనిపించింది?
నాకు మీ ఇంటర్వ్యూ బాగుంది. బట్ ఓకే, ఇది ఎక్కడ దాకా రీచ్ అవుతుందో చూడాలి. ఇది ఇంకా ఎంతమంది నాకు షేర్ చేస్తారో చూడాలి. ఒక ఛానల్ అనుకుంటా, 2 ఛానల్ వాళ్ళు అయితే నాకు చాలా మా ఊరు మా విలేజ్ వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ షేర్ చేశారు, ఏంటో షా ఏంటో షా అని. ఇంకా మీ రీల్స్ ఎంత మీ ఛానల్ నుంచి నాకు ఎంతమంది పంపిస్తారో చూడాలి.
ఓకే, ఎలా అనిపించింది మా ఇంటర్వ్యూ? బాగుందా?
బాగుంది.
నువ్వు భయపడినట్టయితే లేదు కదా?
ఎందుకు లేదు, అన్నది ఒక క్వశ్చన్, చెప్పుకుంది ఒక క్వశ్చన్, లాగింది ఒక క్వశ్చన్, అడగనని చెప్పి లాగింది ఒక క్వశ్చన్.
అసలు నేను ఏమన్నా అన్నానారా? ఏం అనలేదు కూడా. So okay, Anyways thank you so much రా.
ఎవరికైనా రాదు.
సో అది ఈ ఇంటర్వ్యూ అయితే మొత్తం చూసిన వాళ్ళకి, అండ్ స్టార్టింగ్ లో కూడా ఒకవేళ క్లిప్ దయచేసి ఉంటే వేయండి. ఆ అమ్మాయిని నేను ఏదో సీట్లో కూర్చోబెట్టి కావాలని పిలుచుకొని అయితే ఏం తిట్టలేదండి. ఆమె కంటెంట్ మీద నేను 2 క్వశ్చన్లు అడిగినా, అంతకు మించి ఇంటర్వ్యూలో ఆమె తిట్టింది లేదు, అడిగింది లేదు. నువ్వేమన్నా ఫీల్ అయ్యావా ఇంటర్వ్యూలో?
ఫీల్ అయ్యా నేను ఒక్క విషయానికి.
దేనికిరా?
బషీరాన్ని తిట్టుకున్నా తిట్టాను అన్నందుకు ఫీల్ అయ్యా.
లేదు.
ఎంతమంది అది ఇప్పుడు నేను ఎలా తీసుకోవాలి, నేను బయటికి వెళ్ళాగా అన్నయ్య నుంచి అన్నయ్య నేనైతే తిట్లా, అక్క సరదాగా క్వశ్చన్ అడిగింది అంటే గుంటి నాగరాజు నేను మాట్లాడుకుంటే అక్క సరదాగా నీ క్వశ్చన్ సరదాగా అడిగింది అన్నయ్య, నేనైతే నేను తిట్టలేదు.
లేదులే,
అక్క సరదాగా అడిగింది ఆ క్వశ్చన్ అయితే. నువ్వు ఇంటర్వ్యూ చూసి తర్వాత చెల్లె అని అనొద్దు నన్ను, అక్క సరదాగా అడిగింది, సరదాగా ఫన్నీగా ఇచ్చాను ఆ క్వశ్చన్ అయితే.
ఫన్నీ అంటే తీసుకోండి, అనిందా అనలేదా అనేది నాకు తెలీదు. No comment.
ఇదిగో మళ్ళీ ఈ అక్క కన్ఫ్యూజన్ లో పెడుతుంది.
నో కమెంట్స్. సో మొత్తానికైతే అది ఇంటర్వ్యూ. ఆ అమ్మాయిని నేను ఏం తిట్టలేదు, ఏం అనలేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.